నమస్తే, సిహెచ్ తొమ్మిది టీవీ న్యూస్ కి స్వాగతం. జనం అందరి గుండెల్లో అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి మండల కన్వీనర్ ప్రకాష్ ఆధ్వర్యం గుడిపాల స్వర్ణ సాగరం డిసెంబర్ ఇరవై ఒకటి జనం అందరి గుండెల్లో అభిమాన నాయకుడు వైయస్సార్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. శనివారం మండల కేంద్రంలో గల గుడిపాల మండలం నందు యాభై రెండో జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు. మండల కన్వీనర్ ప్రకాష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛ రాజకీయాల మేరు పర్వతం మంచితనానికి నిలువెత్తు రూపం, యువతకు ఆదర్శం, భవితకు మార్గదర్శకం, పెద్దల పట్ల ఎనలేని గౌరవం, పేద ధనిక తేడా చూడని స్వభావం, కొండను సైతం ఢీకొని నైజం మీ ఆశయం సమన్నతం మీ భావాలు నిత్య నూతనం, నీతి నిజాయితీకి మారుపేరుగా ప్రజలే దేవుళ్ళుగా రాజకీయాలు తనదైన ముద్రను సొంతం చేసుకున్న నాయకుడా వర్ధిల్లు వెయ్యాలన్నాడు. పేదల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్నారు. అదేవిధంగా గుడిపాల మండల సీనియర్ నాయకులు ప్రకాష్ గారు, రవీంద్రనాథ్ రెడ్డి గారు, మాజీ ఎక్స్ సర్పంచ్ రెడ్డప్ప గారు మాట్లాడుతూ ఆత్మగౌరవ సందేశంగా, ఆత్మస్థైర్యం సంకేతంగా, ఆత్మ అభిమాన సౌందర్యంగా తెలుగుజాతి కీర్తి పతాకంగా ప్రభవించిన జగన్ నమ్మిన తథాగతుడా, అలుపరిగిన శ్రామికుడా, సకల వర్గాల సంక్షేమ స్వప్ని కూడా అన్నారు. ప్రతినెల క్యాలెండర్ ప్రకారంగా నేరుగా ప్రజల ఖాతాలకు పంపిన ఘనత జగన్మోహన్ రెడ్డి అన్నారు. నవరత్నాలు పథకాలలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాయన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ప్రకాష్, రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ సర్పంచ్ రెడ్డప్పమణి, సంపత్ కృష్ణమూర్తి తదితరులు, వైఎస్సార్ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మండలంలో గ్రామాలలో ఘనంగా పుట్టినరోజు జరుపుకున్నారు.
భోజనం వచ్చేసి రైట్ రైట్. సర్పంచులు, ఎంపీటీసీలు
మేము ఈ పక్కే
సర్పంచులు ఎంపీటీసీలు ముందర రండి, ఎంపీటీసీలు రండి.
మామా.
మాట్లాడేవాళ్ళు మాట్లాడేవాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మాట్లాడు.
ఏమ్మా కటింగ్ అయిపోయింది అవునా?
నేను రావాలి.
అవునా? మాట్లాడేసే కట్ చేయాలి బా.
నువ్వు కానా, నువ్వు చేయనా, నా నువ్వు కట్ చేయి.
నువ్వు రానా, నువ్వు రా, పెద్దవాళ్ళు రన్నా, నేను ఉంటాను రానా పట్టినా ముగ్గురు
కట్ చేయండి.
ముడింగి సార్ అన్న పట్టినా అన్న ఇది ఒకటే సార్ రానా సర్వా.
ఇటు చూడు. చేయి, కట్ చేయి.
నీకు నేను పెట్టాలి, పెద్ద ఆయన కదా.
ఇటు చూడా, చూడు. ఓకే.
కొంచెం కొంచెం ఎంగబా
ఆ, పాలు.
ఆ. ఒకే నిమిషం ఉందా?
తపాసులు ఆడుందా?
నా నా దీనికి దాని ఉందంట పట్న.
యాడ ఉందా? ఉండు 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 ఉండు, వస్తా ఉండు.
స్పీచ్ ఇస్తున్నా, స్పీచ్ ఇస్తా, స్పీచ్. అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన గుడిపాల మండలం పెద్దలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, సభ్యులకు, ఫ్రెండ్స్కు, చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఈ రోజు రాష్ట్రంలో ఈ రోజు రాష్ట్రంలో ముద్దుల బిడ్డ, మన బీదని బిడ్డ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు పండగలాగా చేసుకున్నాం.
అట్నే అట్నే పెట్టు.
ఎందుకంటే రాష్ట్రంలో ఇట్లాంటి ఒక బిడ్డ మనకు పుట్టడము చాలా అవసరమైన విషయం.
మో ఎమ్మెల్యే
ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో పండగలాగా చేసుకుని ఉన్నారు. మనం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పుట్టిన సమావేశం ఈ రోజు పుట్టిన రోజుకు పండగలాగా వాతావరణం కనిపిస్తా ఉంది. కావున మనమంతా కలిసి కంచుకట్టుగా ఇదే వచ్చే సంవత్సరం బర్త్డే వేలాది మందితో మనం చేయాలని, వందేళ్ళు ఆయన బాగుండాలా. కావున ఈ రోజు విజయానంద రెడ్డి విఎన్ఆర్ గారు చిత్తూరు పట్టణంలో ఎక్కువగా ప్రోగ్రాం ఉంది కాబట్టి ఎక్కువగా ప్రోగ్రాం ఉంది కాబట్టి నన్ను ఈ స్థానికంగా ఉండే ఒక సర్పంచ్ రజని గారు నన్ను ఇద్దరిని పెట్టి దగ్గరుండి విజయవంతం చేయండి అని చెప్పిన మాట.
కుడిగిరియా.
ఈరోజు స్థానిక సర్పంచ్ ఇక్కడ లేదు, అయ్యప్ప గుడికి పోయినాడు. చల్లగా ఆయన దేవుడు ఆడ కరుణించి మంచి ఒక అభిషేకం చేసుకొని తిరిగి రావాలా. ఆయన లేకపోయినా ఆయన ఇక్కడ గుడిపాల మండలం సర్పంచి, ఈ హెడ్ క్వార్టర్ సర్పంచి.
చేయి, కట్ చేయి.
నీకు నేను పెట్టాలి పెద్ద అయిన కదా. సర్పంచులకు, ఎంపీటీసీలకు, సభ్యులకు, ఫ్రెండ్స్కు, చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఈ రోజు రాష్ట్రంలో ఈ రోజు రాష్ట్రంలో ముద్దుల బిడ్డ, మన బీదని బిడ్డ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు ఇప్పుడు ఒక పండగలాగా చేసుకుని ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఇట్లాంటి ఒక బిడ్డ మనకు పుట్టడము చాలా అవసరమైన విషయం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పండగలాగా చేసుకుని ఉన్నారు. మనం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పుట్టిన సమావేశం, ఈ రోజు పుట్టిన రోజుకు పండగలాగా వాతావరణం కనిపిస్తా ఉంది. కావున మనమంతా కలిసి కంచుకట్టుగా ఇదే వచ్చే సంవత్సరం బర్త్డే వేలాది మందితో మనం చేయాలని, వందేళ్ళు ఆయన బాగుండాలా. కావున ఈ రోజు విజయానంద రెడ్డి విఎన్ఆర్ గారు చిత్తూరు పట్టణంలో ఎక్కువగా ప్రోగ్రాం ఉంది కాబట్టి ఎక్కువగా ప్రోగ్రాం ఉంది కాబట్టి నన్ను ఈ స్థానికంగా ఉండే ఒక సర్పంచ్ రజనీ గారికి నన్ను ఇద్దరిని పెట్టి దగ్గరుండి విజయవంతం చేయండి చెప్పిన మాట. ఈరోజు స్థానిక సర్పంచ్ ఇక్కడ లేదు, అయ్యప్ప గుడికి పోయినాడు. చల్లగా ఆయన దేవుడు ఆడ కరుణించి మంచి ఒక అభిషేకం చేసుకొని తిరిగి రావాలా. ఆయన లేకపోయినా ఆయన ఇక్కడ గుడిపాల మండలం సర్పంచి, ఈ హెడ్ క్వార్టర్ సర్పంచి. కావున నన్ను ప్రకాష్ అనే నన్ను రజనీ అనే వ్యక్తిని ఇద్దరు కలిసి మా పెద్దవాళ్ళంతా పిలిచి మీరు విజయవంతం చేయాలని విజయానంద రెడ్డి చెప్పుగా. కావున ఆయన రోజు రాలేదు. మనమంతా కలిసి ఉంటాం, మనం పోరాడతాం, కలిసి పోరాడతాం. ఒక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం గా చూడతాం. సీఎం గా చూసి పెద్ద రోజు ఒక రోజు పండగలాగా ఈ గుడిపాల మండలం చేస్తామని ఈ సభకు వచ్చిన పెద్దలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరికీ ధన్యవాదాలు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జన్మదిన సందర్భంగా ఈ గుడిపాల మండల సమావేశానికి హాజరైన మన గుడిపాల మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ ప్రకాష్ గారికి, స్థానికంగా ఉండే సర్పంచ్లు, ఎంపీటీసీలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ నేను నమస్కారం. ఇది ఈరోజు జగన్మోహన్ రెడ్డి యాభైవ బర్త్డే. గతంలో
ప్రీతమ నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి గుడిపాల మండల కన్వీనరు ప్రకాశం గారికి, అదేవిధంగా మన సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నా యొక్క నమస్ నమస్సుమాంజలు. ముఖ్యంగా మనము ఒకటి అందరూ కూడా మనోభావాల్లో రావాలి. ఎందుకంటే ఇప్పుడు సమయాభావం వల్ల మన ప్రకాష్ కూడా కొందరు పిలిచి ఉండొచ్చు, కొందరు పిలవకుండా కూడా పోయి ఉండొచ్చు. కానీ వాట్సాప్ లో ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్లు అయితే పెడతా ఉన్నారు, ఎన్ని గంటలకు ఏ మీటింగ్ లో ఎక్కడ జరుగుతా ఉంది అనేది ప్రతి ఒక్కరికి ఇప్పుడు వాట్సాప్ చూడనాలు, సెల్ చూడనాలు ఎవరు లేదు మనలో, అందరూ కూడా చూస్తా ఉన్నారు. దయచేసి పరిపాలన ఉండేటప్పుడు వచ్చి మేము ఉన్నాము, మేము నాయకులు అని వచ్చేవాళ్ళు అప్పుడు అందరూ వస్తారు. ఇప్పుడు వచ్చే నాయకులే ముఖ్యమైన నాయకులని కూడా మీకు తెలియజేస్తాం, సభాముఖంగా మీకు తెలియజేస్తాం.
ఇది వాస్తవమైన మాట, ఇది
నిజమైన మాట.
వాస్తవమైన మాట ఇది.
ఎందుకంటే పరిపాలన ఉండేటప్పుడు వాళ్ళ అవసరాలు, వాళ్ళకి ఎన్నో అవసరాలు ఉంటాయి. ఆ అవసరాలు తీర్చుకునే దానికి వాళ్ళు ప్రకాశం వెనకాల వస్తారు, పిఎన్ఆర్ వెనకాల వస్తారు, ఇంకొక ఎవరు నాయకులు ఉంటే వాళ్ళ వెనకాల అంతా పోతా ఉంటారు. అది వాళ్ళ యొక్క నైజము. కానీ ఇప్పుడు ఎవరెవరు ఎట్లా ఎన్నికి పోయిండారు అనేది కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దానంతా మనసులో పెట్టుకోవద్దు. ప్రకాశం అయితేమి, మా రజనీ అయితేమి, మిగతా నాయకులు అయితేమి మనల్ని పిలవలేదు అని ఇది ముఖ్యమైనటువంటి పండగ వాతావరణంలో మన ప్రకాశం అప్పుడే చెప్పినాడు, మన ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మన పండగ వాతావరణంలో చేసుకోవాలనేసి. అదేవిధంగా మనము ఉన్నటువంటి నాయకులు ఎంతమంది, ఈ మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అంతా ఆత్మసంతృప్తితో వచ్చిన వాళ్ళందరికీ కూడా మీకు మరొకసారి నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను.
నమస్తే, సిహెచ్ తొమ్మిది టీవీ న్యూస్ కి స్వాగతం.